హాయ్ మిత్రులారా, welcome to Shyam institute D S C Acharya YouTube channel. ఈరోజు ఉదయం నుంచి కూడా మనం పేపర్లో చూస్తున్నాం. అదేవిధంగా తీసుకున్నట్లయితే న్యూస్లో కూడా కొంతమంది హల్చల్ చేస్తున్నటువంటి వార్త కూడా చూశారు. అదేమిటనంటే అతి త్వరలో టెట్ అని, లేకపోతే ఏదో పదో తేదీన టెట్ వస్తుందని, జనవరి ఫస్ట్న నోటిఫికేషన్ వస్తుందని, అంతా బాగానే ఉంది. కానీ పోస్టుల సంఖ్య మాత్రం రెండు వేలని చెబుతున్నారు. దయచేసి ఇలాంటి ఫాల్స్ వార్తలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వార్తలని మీరు నమ్మకండి. ఎందుకంటే ప్రభుత్వం విడుదల చేసినటువంటి మనకు మెసేజ్ ఏదైతే ఉందో, న్యూస్లో ఏదైతే వస్తుందో అది మాత్రమే దయచేసి నమ్మండి. ఎవరెవరో ఏదేదో వార్తని హల్చల్ చేస్తున్నారని చెప్పి అటువంటి వార్తలను దయచేసి మీరు నమ్మి మీ ప్రిపరేషన్ స్ట్రాటజీని ఏమాత్రము తగ్గించినా మీకంటే వెనుకున్నవాడు మీ ముందు వచ్చేస్తాడు. సో మన విద్యాశాఖ మంత్రి గారు చెప్పినట్లు ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. కాబట్టి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము నవంబర్ లాస్ట్ వీక్లో కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో కానీ టెట్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. సో కాబట్టి టెట్ స్కోర్ని ఏ విధముగా పెంచుకోవాలి అనే దానిపైన మాత్రమే మీరు దృష్టి పెట్టండి. కొన్ని రోజుల పాటు ఇలాంటి తప్పుడు వార్తలకి, ఫాల్స్ న్యూస్కి దూరంగా ఉంటే మంచిదని నా అభిప్రాయం సార్. అదేవిధంగా తీసుకుంటే జనవరిలో ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ ఏదైతే ఉందో దీన్ని ఆడిగా మీరు స్టార్ట్ చేసిన వారు కొనసాగించండి. అదే విధముగా స్టార్ట్ చేయని వారు ఎవరైతే ఉంటారో దయచేసి ఇప్పటికైనా ప్రారంభించండి సార్. ఎందుకనంటే ప్రీవియస్ డిఎస్సిలో కూడా అసలు ప్రభుత్వం పోస్టులే లేవంటుందని కొంతమంది, అసలు నోటిఫికేషన్ రాదు అని కొంతమంది. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా సరే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మెగా డిఎస్సి ఇచ్చిన తర్వాత రీసెంట్గా చెప్పడం కూడా జరిగింది. మన లోకేష్ గారు చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు కాబట్టి మీరు దయచేసి నెగిటివ్ ఆలోచనలు లేకుండా ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనకు ఒక పోస్ట్ ఉంటే చాలు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని వెయిటేజ్ ఉంది కాబట్టి టెట్కి అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి. టెట్కి ప్యారలల్గా కంటిన్యూ చేస్తూ డిఎస్సిని కూడా చదవండి సార్. సార్ ఓకేనా? ఈ ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మీరు గ్యాదర్ చేయండి. వాటిని బేస్ చేసుకుని మీ ప్రిపరేషన్ను కొనసాగించండి.
సార్ దయచేసి మరలా మీకు చెబుతున్నా, ఎవరెవరో ఏదేదో చెప్పారని చెప్పి మాత్రము మీరు నెగిటివ్ థింకింగ్ పెట్టుకోకండి. ఇది మనకే మంచిది సార్. ఖచ్చితంగా మన ప్రిపరేషన్లో మీరు ఎటువంటి టెక్నిక్స్ అయితే వాడుకుంటున్నారో వాటిని ప్రశాంతంగా వాడండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వటం జరుగుతుంది. అతి త్వరలో మన shyam institute తరపున టెట్కు సంబంధించి, డిఎస్సికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో మీ యూట్యూబ్లోకి మేము మారథాన్ సెషన్స్ టైపులో మరొక ప్రణాళికలతో మీకు సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో మేము మీకు అందుబాటులోకి రావటం జరుగుతుంది. మీ ముందు మేము ఎప్పుడూ ఉంటాము. మీరు దయచేసి నెగిటివ్ థింకింగ్ లేకుండా మీ ప్రయత్నం ఏదైతే ఉందో, మీ ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తూ మీరు ఉద్యోగార్థులుగా విజయవంతం సక్సెస్ అవ్వాలని శ్యామ్ సార్ తరపున, shyam institute తరపున మేమంతా కోరుకోవడం జరుగుతుంది. All the best. Thank you.